R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట విశ్రాంత మండల విద్యాధికారి ఎం ఈ ఓ డి అంజయ్య సదాశివపేట మండలంలోని సిద్దాపూర్ కాలనీలోని కస్తూరి బాలిక పాఠశాలలో బడి మానివేసిన ఎనిమిదో తరగతి బాలిక చేర్పించడం జరిగింది. కృషిగా భువనేశ్వరి వయస్సు పదమూడు సంవత్సరాలు, తండ్రి గుండప్ప తల్లి శోభ గ్రామం దుద్దెడ, వట్టిపల్లి మండలం, బాలిక పాఠశాల మానివేసి వ్యవసాయ పనులు చేస్తుందని విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు రుద్రప్ప, విశ్రాంత మండల విద్యాధికారి డి అంజయ్యకు సమాచారం అందివ్వడంతో బాలిక తల్లిదండ్రులతో మాట్లాడి భువనేశ్వర్ తో కౌన్సిలింగ్ ఇప్పించి ఎనిమిదో తరగతిలో చేర్పించడం జరిగింది. R T I news reporter Sangareddy division incharge Manne Mallesham.
Teacher teacher కావాలంటే ఏం చదువుకోవాలి? ఐడియా ఉందా? ఏం చదువుకో? బైపీసీ. తర్వాత టీచర్ కావాలంటే చాలా కష్టపడాలి. ఒకటి సరే ఇంటర్ అంటే ప్రైమరీ స్కూల్ టీచర్ అవుతారు బైపీసీ అంటే. ఓకే, బైపీసీ ఏ తీసుకున్నావు. తర్వాత డిగ్రీ పాస్ కావాలి, టెట్ పాస్ కావాలి, డిఎస్సి పాస్ కావాలి. అప్పుడు అన్నిట్లా మెరిట్లు వస్తే టీచర్ ఉద్యోగం వస్తుంది. కలెక్టర్ కావడంతో ఎంత కష్టమో టీచర్ కూడా అంతే కష్టం. కష్టపడతావా మరి? ఆ? అంటే టీచరే కావాలన్నది నీ aim. Okay, all the best. టీచరే మంచి చదువు చెప్తావా మరి పిల్లలకి? Thank you.